నమస్కారం. త్రిమూర్తుల స్వరూపం దత్తాత్రేయ స్వామి. ఈ డిసెంబర్ 4న దత్తాత్రేయ జయంతి సందర్భంగా ఈ దివ్యమైన రోజు యొక్క ప్రాముఖ్యత మరియు స్వామిని పూజించడం వలన కలిగే అద్భుత ప్రయోజనాల గురించి మనమిప్పుడు తెలుసుకుందాం. దత్తాత్రేయ స్వామి అంటే ఎవరు? దత్తాత్రేయ అంటే దత్తుడు, అనగా అత్రి మహర్షి అనసూయ దేవికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఏకరూపంగా ఇచ్చిన వరం. అందుకే ఈ స్వామిని ఆరాధిస్తే ఆ ముగ్గురు దేవతల అనుగ్రహం ఏకకాలంలో లభిస్తుంది. ఈయన నాలుగు వేదాలకు, సకల జ్ఞానానికి ప్రతీక. దత్తాత్రేయ జయంతి ఎందుకు చేస్తారు? మార్గశిర పౌర్ణమి రోజున స్వామి జన్మించారు. ముఖ్యంగా డిసెంబర్ 4న వచ్చే ఈ రోజు దత్తాత్రేయుణ్ణి పూజించడానికి అత్యంత శుభప్రదమైన రోజు. ఈ రోజున పూజ చేయటం వలన అసాధ్యమైన కోరికలు కూడా నెరవేరుతాయి. ముఖ్యంగా జ్ఞానం, విముక్తి మరియు సంతానం కోసం ఈ పూజ చేస్తారు. దత్తాత్రేయ జయంతి పూజా విధానం. 1. ఉదయాన్నే తలస్నానం చేసి దత్తాత్రేయ స్వామి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని సిద్ధం చెయ్యాలి. 2. స్వామికి పసుపు రంగు పువ్వులు, పండ్లు మరియు పాలతో చేసిన నైవేద్యం సమర్పించండి. 3. శ్రీ గురుదేవ దత్త అనే దివ్య మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించాలి. 4. దత్తాత్రేయ చరిత్ర లేదా దత్తమాల మంత్రాన్ని చదవటం అత్యంత శుభకరం. దత్తాత్రేయ పూజ ఫలితాలు. 1. పిశాచ బాధల నుండి విముక్తి. ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే స్వామి పూజ తొలగిస్తుంది. 2. జ్ఞానప్రాప్తి. విద్యార్థులు, గురువులు స్వామిని పూజిస్తే జ్ఞానం, వివేకం పెరుగుతాయి. 3. పితృదోష నివారణ. పితృదేవతలను ఆశీర్వదించే శక్తి స్వామికి ఉంది. 4. కోరికలు నెరవేరడం. సంతానం, విజయం, సుఖశాంతులు లభిస్తాయి. 24 మంది గురువుల రహస్యం. దత్తాత్రేయ స్వామి తన జీవితంలో ప్రకృతిలోని 24 మందిని గురువులుగా స్వీకరించారు. భూమి నుండి సహనాన్ని, సూర్యుడి నుండి జ్ఞాన ప్రసారాన్ని, నీటి నుండి స్వచ్ఛతను నేర్చుకున్నారు. ఇది మనకు గొప్ప జీవిత పాఠాన్ని బోధిస్తుంది. ప్రతి దాని నుండి మనం నేర్చుకోవచ్చు. ముఖ్యంగా చేయాల్సినవి: ఈ రోజున సూర్యాస్తమయ సమయంలో స్వామికి దీపం వెలిగించి ధూపం సమర్పించడం చాలా మంచిది. అనాథాశ్రమాలలో ఆహారం దానం చేయటం వలన త్రిమూర్తుల ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి ఈ దత్తాత్రేయ జయంతిని సద్వినియోగం చేసుకుని స్వామి అనుగ్రహంతో జ్ఞానాన్ని, సుఖాన్ని, శాంతిని పొందాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ గురుదేవ దత్తా.